దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ వాక్యం వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయం చదువుకుందామండి. మరియు నరపుత్రుడా, గోగును గూర్చి ప్రవచనమెత్తి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును మెషెకునకును తుబాలునకును అధిపతి అయిన గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. నిన్ను వెనుకకు త్రిప్పి నడిపించి ఉత్తర దిక్కున దూరములో ఉన్న నిన్ను బయలుదేరదీసి ఇశ్రాయేలీయుల పర్వతములకు రప్పించి నీ ఎడమ చేతిలోనున్న నీ వింటిని క్రింద పడగొట్టెదను, నీ కుడి చేతిలోనున్న బాణములను కింద పడవేసెదను. నీవును నీ సైన్యమును నీతోనున్న జనులందరూ ఇశ్రాయేలు పర్వతముల మీద కూలుదురు. నానా విధమైన క్రూర పక్షులకును దుష్టమృగములకును ఆహారముగా నిన్ను ఇచ్చెదను. నీవు పొలము మీద కూలుదువు. నేనే మాట ఇచ్చి ఉన్నాను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నేను మాగోగు మీదకిని ద్వీపములలో నిర్విచారముగా నివసించు వారి మీదకిని అగ్ని పంపెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు తెలుసుకొనున్నట్లు ఇక నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగనీయక నా జనులగు ఇశ్రాయేలీయుల మధ్య దానిని బయలుపరచెదను. ఇదిగో అది వచ్చుచున్నది, కలుగబోవుచున్నది, నేను తెలియజేసిన సమయమున అది జరుగును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇశ్రాయేలీయుల పట్టణములలో నివసించువారు బయలుదేరి కవచములను, డాళ్లను, కేడెములను, విండ్లను, బాణములను, గదలను, ఈటెలను తీసుకుని పొయ్యిలో కాల్చుదురు. వాటి వలన ఏడు సంవత్సరములు అగ్ని మండును. వారు పొలములో కట్టెలు ఏరుకొనకయు అడవులలో మ్రానులు నరుకకయు నుండు ఆయుధములు పొయ్యిలో కాల్చుచుందురు. తమ్మును దోసుకొనిన వారిని తామే దోసుకుందురు, తమ సొమ్ము కొల్లపెట్టిన వారి సొమ్ము తామే కొల్లబెట్టుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఆ దినమున గోగువారిని పాతిపెట్టుటకై సముద్రమునకు తూర్పుగా ప్రయాణస్థులు పోవు లోయలో ఇశ్రాయేలు దేశమున నేనొక స్థలము ఏర్పరిచెదను. గోగును అతని సైన్యమంతటిని అక్కడి జనులు పాతిపెట్టగా ప్రయాణస్థులు పోవుటకు వీలు లేకుండును. ఆ లోయకు హమోన్గోగు అను పేరు పెట్టుదురు. దేశమును పవిత్రపరచుచు ఇశ్రాయేలీయులు ఏడు నెలలు వారిని పాతిపెట్టుచుందురు. నేను ఘనము వహించు దినమున దేశపు జనులందరూ వారిని పాతిపెట్టుదురు. దాని వలన వారు కీర్తి నొందెదరు. ఇదే ప్రభువగు యెహోవా. దేశమును పవిత్రపరచుటకై దానిలోనున్న కళేబరములను పాతిపెట్టు వారిని దేశమును సంచరించి చూచుచు వారితో కూడా పోయి పాతిపెట్టు వారిని నియమించెదరు. ఏడు నెలలైన తరువాత దేశమునందు తనిఖీ చేసెదరు. దేశమును సంచరించి చూసువారు తిరుగులాడుచుండగా మనుష్య శల్యమొకటి అయినను కనబడిన ఎడల పాతిపెట్టువారు హమోన్గోగులోయలో దానిని పాతిపెట్టు వరకు వారేదైనా ఒక ఆనవాలు పెట్టుదురు. మరియు హమోనా అను పేరుగల ఒక పట్టణముండును. ఇలాగున వారు దేశమును పవిత్రపరచుదురు. నరపుత్రుడా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, సకల జాతుల పక్షులకును భూమృగముల కన్నిటికిని ఈ సమాచారము తెలియజేయము. నేను మీ కొరకు వే వధించు బలికి నదులి నలుదిక్కుల నుండి కూడి రండి. ఇశ్రాయేలీయుల పర్వతముల మీద నాకు గొప్ప బలి జరిగెను. మీరు మాంసము తిందురు, రక్తము త్రాగుదురు, బలాఢ్యుల మాంసము తిందురు, భూపతుల రక్తమును, బాషానులో క్రొవ్విన పొట్టేల యొక్కయు గొర్రె పిల్లల యొక్కయు మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తము త్రాగుదురు. నేను మీ కొరకు బలి వధింపబోవుచున్నాను. మీరు కడుపారా క్రొవ్వు తిందురు, మత్తు కలుగునంతగా రక్తము త్రాగుదురు. నేను ఏర్పరిచిన పంక్తిని కూర్చుండి గుర్రములను, రౌతులను, బలాఢ్యులను, ఆయుధస్తులను మీరు కడుపారా భక్షింతురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నా ఘనతను అన్యజనులలో అగుపరిచెదను. నేను చేసిన తీర్పును, వారి మీద నేను వేసిన నా హస్తమును అన్యజనులందరూ చూచెదరు. ఆ దినము మొదలుకొని నేనే తమ దేవుడనై యెహోవానై ఉన్నానని ఇశ్రాయేలీయులు తెలుసుకొందురు. మరియు ఇశ్రాయేలీయులు తమ దోషమును బట్టి చెరలోనికి పోయిరనియు వారు విశ్వాసఘాతకులైనందున నేను వారికి పరాన్ముఖుడనై వా వారు ఖడ్గము చేత కూలునట్లుగా వారిని బంధించు వారికి అప్పగించుతననియు అన్యజనులు తెలుసుకుందురు. వారి అపవిత్రతను బట్టి అతిక్రమ క్రియలను బట్టి నేను వారికి పరాన్ముఖుడనై వారికి ప్రతీకారము చేసితిని. కాబట్టి ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా పరిశుద్ధ నామమును బట్టి రోషము కలవాడనై యాకోబు సంతతి వారిని చెరలోనికి రప్పించెదను. ఇశ్రాయేలీయులందరి యెడల జాలిపడెదను. వారు నా యెడల తాము చూపిన విశ్వాసఘాతకమును తమ అవమానమును తాము భరించుదురు. నేను అన్యజనులందరిలో నుండి వారిని సమకూర్చి వారి శత్రువుల దేశములో నుండి రప్పించిన తరువాత వారు సురక్షితముగాను నిర్భయముగాను తమ దేశములో నివసించినప్పుడు వారి యందు అన్యజనులు అనేకములు ఎదుట నన్ను పరిశుద్ధపరచుకొందురు. అన్యజనులలోనికి వారిని చెరగా పంపి వారిలో ఎవరిని ఇకను అచ్చట ఉండనీయక తమ దేశమునకు వారిని సమకూర్చిన సంగతిని బట్టి నేను తమ దేవుడైన యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. అప్పుడు ఇశ్రాయేలీయుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేను ఇకను వారికి పరాజ్ముఖుడనై ఉండను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నలభై అధ్యాయం చదువుకుందామండి. మనము చెరలోనికి వచ్చిన ఇరవై ఐదు సంవత్సరము మొదటి నెల పదియవ దినమున అనగా పట్టణము కొల్లబోయిన పద్నాలుగవ సంవత్సరమున ఆ దినముననే యెహోవా హస్తం నా మీదికి రాగా ఆయన నన్ను పట్టణమునకు తోడుకుని పోయెను. దేవుని దర్శనము దర్శనవశుడై నా నన్ను ఇశ్రాయేలీయుల దేశములోనికి తోడుకుని వచ్చి మిగుల ఉన్నతమైన పర్వతముల మీద ఉంచెను. దానిపైన దక్షిణపు తట్టున పట్టణము వంటిదొకటి నాకగుపడెను. అక్కడికి ఆయన నన్ను తోడుకుని రాగా ఒక మనుషుడుండెను. ఆయన మెరుయుచున్న ఇత్తడి వలె కనబడెను. దారమును కొలకర్రయు చేత పట్టుకుని ద్వారములో ఆయన నిలువబడి ఉండెను. ఆ మనుష్యుడు నాతో ఇట్లా, నరపుత్రుడా, నేను నీకు చూపుచున్న వాటన్నిటినీ కన్నులారా చూసి చెవులారా విని మనసులో ఉంచుకొనుము. నేను వాటిని నీకు చూపుటకై నీవిచ్చటికి తేబడితివి. నీకు కనబడు నాటి వాటినన్నిటినీ ఇశ్రాయేలీయులకు తెలియజేయుము. నేను చూడగా నలుదిశల మందిరం చుట్టూ ప్రాకారముండెను. మరియు ఆ మనుషుని చేతిలో ఆరు మూరల కొరకర్రయుండెను. ప్రతి మూర మూరెడు బెత్తెడు నిండిగా విడివి కలది. ఆయన ఆ కట్టడమును కొలవగా దాని వెడల్పును దాని ఎత్తును బారెన్నర తేలెను. అతడు తూర్పు తట్టుననున్న గుమ్మమునకు వచ్చి దాని సోపానముల మీదకెక్కి గుమ్మపు గడపను కొలువగా దాని వెడల్పు అనగా మొదటి గడప వెడల్పు బారన్నర తేలెను. మరియు నాలుగు కావలి గది నిడివియు వెడల్పు బారన్నర, కావలి గదులకు మధ్య ఐదేసి మూరలు ఎడముండెను. గుమ్మము యొక్క ద్వారపు ప్రక్కకును మందిరమునకును బారన్నర ఎడమ, గుమ్మము దగ్ ద్వారమునకును మందిరమునకును మధ్య కొలువగా బారన్నర తేలెను. గుమ్మపు ద్వారము కొలువగా అది ఎనిమిది మూరలై ఉండెను. దాని స్తంభములు రెండేసి మూరలు. అవి గుమ్మపు ద్వారము ముందరపు దిక్కుగా చూచుచుండెను. తూర్పు గుమ్మపు ద్వారము యొక్క కావలి గదులు ఇటు మూడును అటు మూడును ఉండెను. మూడు గదులకు కొలత ఒకటే, మరియు రెండు ప్రక్కనున్న స్తంభములకు కొలత ఒకటే. ఆయా గుమ్మములు వాకిండ్లు కొలువగా వాటి వెడల్పు పది మూరలను విడివి పది పదమూడు మూరలను తేలెను. కావలి గదుల ముందర మూరెడు ఎత్తుగల గోడ ఇరుప్రక్కల నుండెను. ఆ ప్రక్కను ఈ ప్రక్కను మూరెడు ఎత్తుగల గోడ ఉండెను. గదులైతే ఇరుప్రక్కలను ఆరు మూరలు ఎత్తుగలవి. ఒక గది కప్పు నుండి రెండవ దాని కప్పు వరకు గుమ్మమును కొలువగా ఇరవై ఐదు మూరల వెడల్పు తేలెను. రెండు వాకిండ్ల మధ్య గోడను అదే కొలత.
అరవదేసి మూరలు ఎడముగా ఒక్కొక్క స్తంభము నిలువబెట్టబడెను. గుమ్మము చుట్టూనున్న ఆవరణము స్తంభముల వరకు వ్యాపించెను. బయట గుమ్మమునొద్ద నుండి లోపటి గుమ్మం ద్వారము వరకు యాభై మూరలు. కావలి గదులను గుమ్మములకు లోపల వాటికి మధ్యగా చుట్టూనున్న గోడలకును ప్రక్క గదులకును కమ్ములు పెట్టబడిన కిటికీలు ఉండెను. గోడల్లోని స్తంభములకును కిటికీలుండెను. ప్రతి స్తంభం మీదను ఖర్జూరపు చెట్లు రూపింపబడి ఉండెను. అతడు బయటి ఆవరణలోనికి నన్ను తీసుకుని రాగా అచ్చట గదులను చప్టాయు కనబడెను. చప్టా మీద ముప్పది చిన్న గదులు ఏర్పడి ఉండెను. ఆ చప్టా గుమ్మముల వరకుండి వాటి వెడల్పున సాగియుండెను. అది క్రింద చప్టా ఆయెను. క్రింది గుమ్మము మొదలుకొని లోపలి ఆవరణము వరకు ఆయన వెడల్పు కొలువగా అది తూర్పునకు ఉత్తరమునకు నూరు మూరలాయెను. మరియు ఉత్తర వైపున బయటి ఆవరణము చూచుచుండు గుమ్మపు నిడివియు వెడల్పును దాని ఇరు ప్రక్కల నుండి మూడేసి కావలి గదులను వాటి స్తంభములను వాటి మధ్య గోడలను అతడు కొలువగా వాటి కొలత మొదటి గుమ్మపు కొలత ప్రకారముగా కనబడెను. అనగా నిడివి యాభై మూరలు, వెడల్పు ఇరవై ఐదు మూరలు కనబడెను. వాటి కిటికీలను వాటి మధ్య గోడలను ఖర్జూరపు చెట్ల వలె రూపింపబడిన వాటి అలంకారమును తూర్పు ద్వారము యొక్క కొలత ప్రకారముగా కనబడెను. మరియు ఎక్కటికై ఎక్కుటకై ఏడు మెట్లుండెను. ఎదుట నుండి దాని మధ్య గోడలు కనబడుచుండెను. ఉత్తర ద్వారమునకు ఎదురుగా ఒకటియు తూర్పు ద్వారమునకు ఎదురుగా ఒకటియు లోపటి ఆవరణమునకు పోవు రెండు గుమ్మములుండెను. ఆ గుమ్మమునకు ఈ గుమ్మమునకు ఎంతైనది అతడు కొలువగా నూరు మూరలు ఎడము కనబడెను. అతడు నన్ను దక్షిణ తట్టునకు తోడుకొని పోగా దక్షిణపు తట్టున గుమ్మం ఒకటి కనబడెను. దాని స్తంభములను మధ్య గోడలను కొలువగా అదే కొలత కనబడెను. మరియు వాటికున్నట్లుగా దీనికిని దీని మధ్య గోడలకును చుట్టూ కిటికీలుండెను. దాని నిడివి యాభై మూరలు, దాని వెడల్పు ఇరవై ఐదు మూరలు. ఎక్కుటకు ఏడు ముట్లు మెట్లుండెను. ఎదురుగా కనబడు మధ్య గోడలు ఉండెను. మరియు దాని స్తంభములు ఇరుప్రక్కలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారముండెను. లోపటి ఆవ ఆవరణమునకు దక్షిణం తట్టున గుమ్మం ఒకటి ఉండెను. దక్షిణపు తట్టున గుమ్మము నుండి గుమ్మము వరకు ఆయన కొలువగా నూరు మూరలాయెను. అతడు దక్షిణ మార్గమున లోపటి ఆవరణలోనికి నన్ను తోడుకుని పోయి దక్షిణపు గుమ్మమును కొలిసెను. దాని కొలత అదే. మరియు దాని కావలి గదులను స్తంభములను మధ్య గోడలను పై చెప్పిన కొలతలకు సరిపడెను.
దానికిని దాని చుట్టూ ఉన్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి యాభై మూరలు, దాని వెడల్పు ఇరవై ఐదు మూరలు. చుట్టూ మధ్య గోడల నిడివి ఇరవై ఐదు మూరలు, వెడల్పు ఐదు మూరలు. గోడలు బయట ఆవరణము చుట్టూ చూచుచుండెను. దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారములుండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. తూర్పు తట్టు లోపటి ఆవరణంలోనికి నన్ను తోడుకొని పోయి దాని గుమ్మమును ఆయన కొలువగా పై చెప్పిన కొలత తేలెను. దాని కావలి గదులకును స్తంభములకును మధ్య గోడలకును కొలత అదే. దానికి దాని చుట్టూనున్న మధ్య గోడలకును కిటికీలుండెను. నిడివి యాభై మూరలు, వెడల్పు ఇరవై ఐదు మూరలు. దాని మధ్య గోడలు బయట ఆవరణము తట్టు చూచుచుండెను. ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారముండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. ఉత్తరపు గుమ్మమునకు అతడు నన్ను తోడుకుని పోయి దాని కొలువగా అదే కొలత ఆయెను. దాని కావలి గదులను స్తంభములను దాని మధ్య గోడలను అదే కొలత. దానికిని దాని చుట్టూనున్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి యాభై మూరలు, దాని వెడల్పు ఇరవై ఐదు మూరలు. దాని స్తంభములు బయట ఆవరణముల తట్టు చూచుచుండెను. ఆ స్తంభముల మీద ఈ ప్రక్కను ఆ ప్రక్కను ఖర్జూరపు చెట్లకు పోలిన అలంకారములుండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. గుమ్మముల స్తంభముల యొద్ద వాకిలి గల గది ఉండెను. అక్కడ దహన బలి పశువుల మాంసమును కడుగుదురు. మరియు గుమ్మపు మంటపములో ఇరుప్రక్కల రెండేసి బల్లలుంచబడెను. వీటి మీద దహన బలి పశువులను, పాప పరిహార్థ బలి పశువులను, అపరాధ పరిహార్థ బలి పశువులను వధింపబడును. గుమ్మం యొక్క వాకిలి దగ్గర ఉత్తరపు దిక్కున మెట్లు ఎక్కు చోటన ఇరుప్రక్కల రెండేసి బల్లలుండెను. అనగా గుమ్మపు రెండు రెండు ప్రక్కల నాలుగేసి బల్లలు ఇవి పశువులను వధించుటకై ఉంచబడి ఉండెను. దహన బలి పశువులు మొదలగు బలి పశువులను వధించుటకై వినియోగించు ఉపకరణములుంచదగిన ఎనిమిది బల్లలు ఈ తట్టు నాలుగు, ఆ తట్టు నాలుగు మెట్ల దగ్గర ఉండెను. మూడున్నర నిడివియు మూడున్నర వెడల్పును మూరెడు ఎత్తును కలిగి మలచిన రాతితో చేయబడి ఉండెను. చుట్టూ గోడకు అడుగడుగు పొడుగు కల మేకులు నాటబడి ఉండెను. అర్పణ సంబంధమైన మాంసము బల్ల మీద ఉంచుదురు. లోపటి గుమ్మము బయటలో వాక్యం.